హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ద లాస్ట్ బస్ చిత్రం ఓటీటీలో సంచలనం సృష్టిస్తోంది. 2018 కాలిఫోర్నియా కార్చిచ్చు నేపథ్యంలో సాగే ఈ సర్వైవల్ థ్రిల్లర్ ప్రేక్షకులకు అద్భుతమైన సినిమాటిక్ అనుభూతిని అందిస్తోంది. ఇది కేవలం సినిమా కాదు, మనం ఆ సంఘటనల్లోనే ఉన్నామనే భావన కలిగిస్తుంది. కల్పిత కథలతో సినిమాలు తీయడం సులభమే, కానీ నిజ జీవిత సంఘటనల ఆధారంగా మూవీస్ తీసి హిట్ కొట్టడం చాలా కష్టం. కొన్నిసార్లు మాత్రం ఇలా తీసి బ్లాక్బస్టర్ కొడుతుంటారు, లేదంటే చూసే ప్రేక్షకులకు అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంటారు. ఈ మధ్య అలా వచ్చిన ద లాస్ట్ బస్ అనే చిత్రం మూవీ లవర్స్కి మంచి అనుభూతి ఇస్తూ తెగ నచ్చేస్తోంది. ఇంతకీ ఈ సినిమా సంగతేంటి అనేది రివ్యూలో చూద్దాం. కథేంటి? అది 2018 అమెరికాలోని California. Kevin school bus driver. ఇతడికి నడవలేని స్థితిలో ఉండే తల్లి, టీనేజ్ కొడుకు ఉంటారు. ఓ రోజు డ్యూటీలో భాగంగా పిల్లల్ని స్కూల్లో దింపేసి కెవిన్ ఇంటికి తిరిగొచ్చే దారిలో ఉంటాడు. అప్పుడే ఆ ప్రాంతమంతా కార్చిచ్చు అంటుకుంటుంది. దీంతో స్కూల్లో ఉన్న 22 మంది పిల్లల్ని మరోచోటకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కెవిన్పై పడుతుంది. ఓవైపు ఊళ్లకు ఊళ్లు తగలబడిపోతుంటాయి, మరోవైపు కెవిన్ ఈ పిల్లలందరినీ సురక్షిత ప్రాంతానికి తరలించాలి. మరి కెవిన్ ఏం చేశాడు? చివరకు పిల్లలతో పాటు బతికి బయటపడ్డాడా లేదా అనేది మిగతా స్టోరీ. ఎలా ఉందంటే, ఈ సినిమాని నిజంగా జరిగిన సంఘటనల స్ఫూర్తితో తీశారు. 2018లో కాలిఫోర్నియాలో కార్చిచ్చులో 85 మంది చనిపోయారు. వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. వందలాది మంది నిరాశ్రయులు అయ్యారు. ఊళ్లకు ఊళ్లు బూడిదయ్యాయి. ఇదంతా జరుగుతున్న సమయంలోనే కెవిన్ అనే సాధారణ స్కూల్ బస్ డ్రైవర్ ఊళ్లని తగలబెట్టేసే మంటల్ని దాటుకుని 22 మంది పిల్లల్ని సాహసోపేతంగా ఎలా కాపాడాడనేదే ద లాస్ట్ బస్ మూవీ. పేరుకే ఇది సినిమా, కాని చూస్తున్నప్పుడు ఏమాత్రం అలా అనిపించదు. చాలా రియలిస్టిక్గా ఉంటుంది. మనం కూడా ఆ బస్సులోనే ఉన్నామా అని ఫీలింగ్ కలుగుతుంది. అసలు ఈ రేంజ్ విజువల్స్, గ్రాఫిక్స్ ఎలా తీశారా అని ఖచ్చితంగా సందేహం వస్తుంది. ఎందుకంటే ఏ ఒక్క సీన్ కూడా గ్రాఫిక్స్లా అనిపించదు. ఫస్టాఫ్ చూస్తున్నప్పుడు డాక్యుమెంటరీ ఫీలింగ్ వస్తుందిగాని సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సర్వైవల్ థ్రిల్లర్ జానర్లోకి వస్తుంది. తర్వాత ఏమవుతుందా అనే టెన్షన్ మనల్ని కుదురుగా కూర్చోనివ్వదు. ఏదైనా ఆపద వచ్చినప్పుడు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది చాలా కీలకం.
ఇందులో బస్ డ్రైవర్ కెవిన్ ఆలోచన విధానం చూస్తే అదే గుర్తొస్తుంది. తొందరపడటం కంటే కొన్నిసార్లు ఏం చేయకుండా అలా ఉండటం కూడా ఒకందుకు మంచిదే అనేలా ఓ సీనుంటుంది. కానీ కార్చిచ్చు వీళ్ల దగ్గరకు కూడా వచ్చేసరికి మంటల్లోని బస్ పోనిచ్చే సీనైతే ప్రీ క్లైమాక్స్లో గూస్ బంప్స్ తెప్పిస్తుంది. చివరకొచ్చేసరికి హ్యాపీ ఎండింగ్తోనే ముగించడం సంతోషం. సినిమాలో కనిపించిన నటీనటులు ఎవరూ మనకు తెలియదు. కాని వాళ్లతో పాటు మనం కూడా ట్రావెలవుతాం. అయితే సినిమాలో ఎమోషన్స్, డ్రామా లాంటివి ఇంకా పెట్టొచ్చు. కానీ దర్శకుడు ఆ పని చేయలేదు. అది మాత్రం కాస్త వెలితిగా అనిపిస్తుంది. సెప్టెంబర్ 19న ఈ మూవీ థియేటర్లలో రిలీజ్ కాగా అక్టోబర్ 03 నుంచి యాపిల్ ప్లస్ టీవీ ఓటీటీలోకి వచ్చేసింది. ఇంగ్లీష్లో మాత్రమే స్ట్రీమింగ్ అవుతోంది. కుటుంబంతోనూ చూడొచ్చు. ఒకవేళ మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే మాత్రం దీన్ని అస్సలు మిస్ చేయొద్దు. మొత్తంగా ద లాస్ట్ బస్ అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అద్భుతమైన వాస్తవ అనుభూతి. ఊహించని మలుపులు, ఉత్కంఠభరిత సన్నివేశాలతో ఇది సర్వైవల్ థ్రిల్లర్ ప్రియులకు తప్పక చూడాల్సిన ఓటీటీ చిత్రం.